అమ్మో అమ్మాయేనా పార్ట్ నైంటీ సిక్స్ రచన మీనా కుమారి గారు. రేవంత్ అలేఖ్య ఇద్దరు కూడా ఆ సన్నని జల్లులో వర్షానికి తడిచిపోతూ, అయ్యయ్యో బైక్ మీద తీసుకొచ్చాను, ఈ దరిదాపుల్లో అసలు ఏ వాహనం లేదుగా అనుకుంటూ అక్కడున్న ఒక చెట్టు కిందకు వెళ్ళి నిలబడ్డారు. ఇంతలో ఒక పక్కగా అలేఖ్య తడిచిపోతూ వణుకుతూ ఉంది. అలేఖ్య ఎలా ఇప్పుడు ఒక ట్యాక్సీ పిలుస్తాను అని ఫోన్ చేస్తూ ఉన్నాడు. అమ్మో ట్యాక్సీలో నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అన్నది అలేఖ్య. నేను నిన్ను ఒక్కదాన్నే ఎందుకు పంపిస్తాను అలేఖ్య అంటున్న రేవంత్ వైపు చూసి, అది కాదు మరి బైక్ ఎలా అన్నది అలేఖ్య. అది లాక్ చేసి వస్తానులే అంటూ అలేఖ్య అమాయకత్వానికి నవ్వుకున్నాడు రేవంత్. ఇంతలో కార్ తీసుకొని వచ్చారు శంకర్రావు గారు. బైక్ ఎవరన్నా తీసుకొస్తారు, నువ్వు కూడా కార్ ఎక్కు రేవంత్ అని చెప్పారు శంకర్రావు గారు. అలా ఎక్కబోతుంటే ఇంకొక కారు వచ్చింది. అందులో లక్ష్మణ్ ఉన్నాడు, పక్కనే ఊర్మిళ కూడా ఉంది. ఏమిట్రా ఇలా వచ్చారని నవ్వుతున్నా శంకర్రావు గారి వైపు చూసి, అది కాదు బాబాయ్, చెల్లాయి ఇక్కడ ఒక్కతే ఉందని అనుకున్నాను అని తడబడుతున్న లక్ష్మణ్ మాటలకు, బానే ఉందిలే, మీరు వర్షంలో తడవకుండా మంచి ఏర్పాటుతోనే వచ్చారు, వీళ్ళు బైక్ మీద వచ్చారు అని నవ్వుతున్న శంకర్రావు గారి మాటలకు అందరూ నవ్వేశారు. ఇంటికెళ్ళాక విజయ, శంకర్రావు, అలేఖ్య, రేవంత్ ముగ్గురు లోపలికి వస్తుంటే ఆ వెనక లక్ష్మణ్, ఊర్మిళ కూడా వచ్చారు. ఆశ్చర్యంగా చూసి విజయ, ఏమిటి వర్షంలో అందరూ ఒకేసారి కలిసి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు అసలు అన్నట్లుగా అడిగింది. వర్షంలో తడిచిపోయావా అలేఖ్య, నీకు అసలు పడదు కదా అంటూ వెంటనే తల తుడిచి ఆవిరి పట్టుకోవడానికి కెటిలిచ్చింది. రేవంత్ అలేఖ్య వైపు చూస్తూ, వర్షంలో తడిచినా పడదన్నమాట, అంత సుకుమారంగా పెరిగింది ఈ అలేఖ్య అని మనసులో నవ్వుకున్నాడు లక్ష్మణ్. ఏమిట్రా మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారంటూ నవ్వింది విజయ. ఏమీ లేదు పిన్ని, చెల్లా ఇటు వెళ్ళిందని తెలుసు, కానీ రేవంత్ కూడా ఉన్నాడని నాకు తెలీదు, అందుకే తోడుగా ఊర్మిళను కూడా తీసుకెళ్లానని చెబుతుంటే, ఎందుకురా నీకు ధైర్యానికా, చాలే ఆపరా లక్ష్మణుడా, ఊర్మిళను తోడు చేసుకొని సరదాగా తిరగడానికి వెళ్ళావు, రేవంత్ బైక్ చూసి అక్కడ ఆగారని అర్థమై వచ్చారు అంటూ నవ్వుతున్న శంకర్రావు గారి వైపు చూసి విషయం అర్థమైంది. ఈ రెండు జంటలు కూడా బయటకెళ్ళి సరదాగా తిరిగి రావాలనుకున్నారు. ఇంతలో వానదేవుడు ఇబ్బంది పెట్టాడు అంతే కదా అని అనుకుంది విజయ మనసులో నవ్వుకుంటూ. ఆవిరి పడుతున్న అలేఖ్య వైపు చూసి నవ్వుతున్నాడు రేవంత్. శంకర్రావు మాట్లాడుతూ, అలేఖ్య చిన్నప్పటి నుంచి అంతే రేవంత్, బాగా ఎండలో వెళ్ళినా తలనొప్పి వస్తుంది, అలాగే వర్షంలో తడిచినా కూడా వెంటనే జలుబు చేసేస్తుంది, చలికాలం కూడా పెద్దగా పడదు, జాగ్రత్తగా ఉండాల్సిందే, చిన్నపిల్లప్పటి నుంచి అలాగే ఇబ్బంది పెట్టేది, సతీష్కి అవేమీ లేవు అంటూ చెప్పారు శంకర్రావు గారు.
అవునయ్యా, మీ మామయ్య గారు పాపం దగ్గరుండి తెల్లవార్లు చూసుకుంటూ ఉండేవారు పిల్లల్ని ఎంతో బాధ్యతగా అన్నది విజయ నవ్వుతూ. ఇల్లంతా పట్టించుకునే మహాలక్ష్మి లాంటి ఇల్లాలున్నప్పుడు నేను ప్రత్యేకంగా చూసుకోవాల్సిన అవసరం ఏముంది శ్రీమతి గారు అంటూ నవ్వేశాడు శంకర్రావు. సతీష్ బ్యాగ్ ఎక్కడ పెట్టుకొని కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చున్నాడు. లలితమ్మ గారు నవ్వుతూ, ఉద్యోగం ఇక్కడికి వేయించుకున్నావా సతీష్ కావాలని అంటూ సరదాగా మాట్లాడారు. లేదమ్మమ్మ, వాళ్ళు ఇక్కడికి మార్చారు అన్నాడు సతీష్. తను మార్చుకున్న సంగతి అమ్మమ్మ కనిపెట్టేసిందని తడబడుతూ. శ్రీహరి నవ్వుతూ, అవని వేడివేడిగా భోజనం వడ్డించు అని చెప్పారు. మరి మరి జితేంద్ర ఎక్కడికి వెళ్ళాడు మామయ్య అని అడిగాడు సతీష్. లహరి హాస్పిటల్కి వెళ్ళింది. ప్రస్తుతానికి ఒక నాలుగైదు గంటలు ప్రాక్టీస్లో ఉంటుంది డాక్టర్గా. కొంతమంది పేషెంట్స్ని చూస్తూ ఉంటుంది. ఇక్కడ పెద్ద హాస్పిటల్గా పేరు పొందిన పవిత్ర హాస్పిటల్లో మన లహరికి డ్యూటీ అప్పగించారు. ఆ డాక్టర్ గారు ఆయన భార్యతో ఆయన సొంత పనుల మీద కొన్ని రోజులు వారి ఊర్లోకి వెళ్ళారు. ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. కానీ ఉదయాన్నే ఎనిమిదికి వెళ్ళి పన్నెండున్నర వరకు లహరిని ఉండమని చెప్పారు. ఆయన ఊర్లో ఉన్న పనులన్నీ ముగించుకొని వచ్చాక లహరికి సమయాన్ని నిర్ణయిస్తాను అని చెప్పారు. ఈలోపు మన లహరికి తప్పదు అంటూ నవ్వేశారు శ్రీహరి. జితేంద్ర లోపలికి వస్తూ, ఎప్పుడొచ్చావు బావా అంటూ సంతోషంగా చూశాడు సతీష్ వైపు. కాసేపు అయింది అని చెబుతున్న సతీష్ వైపు చూసి, ఇప్పుడు మీ బావ ఈ ఊర్లోనే ఉంటాడు, ఎందుకంటే ఉద్యోగం ఇక్కడేనంట, మనకు చాలా దగ్గరలోనే ఉంది వాళ్ళ ఆఫీసు అని చెప్పారు శ్రీహరి. ఆఫీస్ వాళ్ళే కారు రూమ్ అన్నీ ఇస్తారన్నారు మామయ్య. రెండు రూమ్ రెండు మూడు రోజులు అక్కడికి షిఫ్ట్ అయిపోతాను, అన్నీ తీసుకొని అన్నాడు సతీష్. ఏమైంది, ఇక్కడే ఉంటే నీకేమైనా ఇబ్బందా అన్నారు లలితమ్మ గారు. కాదమ్మమ్మ, కంపెనీ దగ్గరే ఉండి అక్కడ బాధ్యతలన్నీ పట్టించుకోవాలి. అది కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశారు, ఇక్కడ బాధ్యతలన్నీ కూడా నాకే అప్పగించారు. మరి శ్రద్ధగా చూసుకోవాలంటే మనం అక్కడే ఉండాలి. కాస్త కంపెనీ బాగా నడిచే వరకు ఆ శ్రద్ధ తప్పదు అని చెప్పిన సతీష్ మాటలకు లలితమ్మ గారు ముచ్చటగా నవ్వేశారు. లహరి పేషెంట్లను పరీక్ష చేస్తూ ఉంది. ఒక అమ్మాయి అసలు శుభ్రంగా ఉన్నట్లు కనిపించలేదు. చెప్పాలంటే వాసన వస్తుంది. వచ్చి బల్ల మీద ఎదురుగా కూర్చుంటే లహరికి ఏదోలాగా అనిపించింది. ఏమీ తినబుద్ధి కావడం లేదు డాక్టర్ అమ్మ, నాకు కడుపులో నొప్పి వస్తుందని చెప్తున్నా ఆమెకు ఒక నలభై ఏళ్ళు ఉంటాయేమో. నాలిక చూపిస్తూ ఉంది. ఒకసారి తల పైకి ఎత్తమంటే బాగా ఏవేవో నములుతుందనుకుంటా వాసనగా. పళ్ళన్ని గారపట్టి అదో రకంగా ఉన్నాయి. ఆ నాలిక అయ్యబాబోయ్ కడుపులో తిప్పేస్తుందనుకున్న లహరి ఇప్పుడు వస్తాను అంటూ అక్కడున్న తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మాస్క్ కట్టుకొని వచ్చింది. కిటికీల నుండి అవన్నీ చూస్తూ గమనిస్తున్న సతీష్ నవ్వాపుకోలేకపోయాడు. జితేంద్ర కూడా చూసి నవ్వేశాడు. ఇందులో డాక్టర్ అమ్మ ఎవరో పేషెంట్కి బాగా సీరియస్గా ఉందంట, ఇక్కడ బయటే ఉన్నాడు, మనం పట్టించుకోలేదంటూ.
వాళ్ళ గో వాళ్ళంతా గోల పెడుతున్నారు. ఆ పేషెంట్ పరిస్థితి ఏమీ బాగోలేదు, సీరియస్గా ఉంది అని అంటే లహరికి ఒక్కసారిగా కంగారు వచ్చేసింది. ఒకసారి పేషెంట్ లోపలికి తీసుకురమ్మను, పెద్ద డాక్టర్ గారు ఇంకా రాలేదా అని అడిగింది నర్స్ని లహరి. లేదమ్మా ఇంకా రాలేదంటూ ఉంటే తనలా తల మీద నల్లటి ముసుగేసుకున్న ఒక ఆడ మనిషి స్ట్రక్చర్లో విపరీతంగా ఇబ్బంది పడిపోతుంది. లహరికి చాలా కంగారుగా ఉంది. పక్కన ఇద్దరు ఆడవాళ్ళు, చిన్న వయసు వాళ్ళు లోపలికి వచ్చారు. ఎవరు ఏమిటి అంటూ ఉంటే మా బే బాబీ మేడం అని వాళ్ళ భాషలో ఏదేదో చెబుతున్నారు. ఆ ముసుగు తీయబోతుంటే మాకు ముసుగు తీయరు మేడం, మా భయ్యా ఊరుకోరు అంటూ పక్కనున్న వాళ్ళు ముసుగు తీయనివ్వడం లేదు. ముసుగు తీయకుండా నేనెలా ట్రీట్మెంట్ చేయాలి, చూడాలి కదా పేషెంట్ని, నేను అమ్మాయినే కదా అన్నది లహరి కోపంగా. అసలు సమస్య ఏమిటి, ఎవరికైనా తెలుగు వస్తే చెప్పండి అన్నది లహరి ఒక పక్క కోపంగా కంగారుగా ఉంది. మనసులో చెప్పలేనంత. ఇప్పుడే కొత్తగా చేరింది, ఇప్పుడిప్పుడే డాక్టర్ గారు తనకు స్వయంగా అప్పగించారు. మధ్యాహ్నం వరకు తనకు బాధ్యత ఇచ్చారు. ఈలోపిలా ఏదైనా జరిగితే చెడు పేరు వస్తుందన్న భయంతో ఆలోచిస్తుంది లహరి. ఎంత తెలివున్నా ఆ పనిలో కొత్తగా మొదలైనప్పుడు కొన్ని ఇబ్బందులు ఎవరికైనా తప్పదు. అలా ఇప్పుడు లహరి తడబడుతుంది. ముసుగు తీయమ్మా అంటూ పైకి తీస్తుంటే లోపల నుంచి గట్టిగా పట్టుకొనుంది ఆ అమ్మాయి ముసుగు. లహరికి కోపం వచ్చింది. ఏమిటి చెప్పిన పని చేయరు ఎందుకని? పక్కన ఉన్న వాళ్ళైనా కానీ పట్టించుకోవాలి కదా, సమస్య ఏమిటి చెప్పందే ఎలా చూస్తారు, చూడనివ్వందే ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటూ అడిగింది లహరి. నాకు సిగ్గు మేడం అంటూ ఒక రకంగా ముస్లిం భాషలో చెబుతూ ఉంది ఆ స్ట్రక్చర్ మీద పడుకున్న అమ్మాయి. స్ట్రక్చర్ కన్నా పొడుగ్గా ఉన్నావు గాని ఎవరు తల్లి నువ్వు అని ముసుగు ఒక్కసారిగా గట్టిగా లాగింది. ఆ పైన ఉన్న క్లాత్ ఊడిపోయింది. ఒక్కసారిగా కెవ్వుమని అరిచింది లహరి. పేషెంట్కి ఒక స్కెలిటన్ మాస్క్ తొడిగి ఉంది. అసలే కంగారుగా ఉన్న లహరి నిజంగానే భయపడింది. జితేంద్ర నవ్వుతూ లోపలికొచ్చి అక్క బావ అంటూ నవ్వేశాడు. అసలు హాస్పిటల్కి వచ్చి గొడవ చేయడం ఏమిటి, మీరిద్దరూ తమాషాగా ఉందా, మన ఇల్లు అనుకున్నారా అంటే అక్కడున్న ఒక స్కేల్ లాంటి దానితో సతీష్ని కొట్టాలనుకుంటే ఆ స్కేల్ పట్టుకొని ఒక్కసారిగా స్ట్రక్చర్ మీద నుండి కిందకు దూకాడు. ముసుగు తీసి సతీష్. ఆ పక్కన వచ్చిన అమ్మాయిలు సతీష్ దగ్గర డబ్బులు తీసుకొని పారిపోయారు. అప్పటి వరకు కడుపులో నొప్పిగా ఉందని చెప్పిన ఆ పెద్దావిడ ఒక రకంగా నవ్వుతుంటే కడుపులో నొప్పి తగ్గిపోయిందా నీకు అని ఆ పెద్దావిడని అడుగుతుంటే నిజంగానే తగ్గిందమ్మా అంటూ ఉంది. ఒక్కసారిగా స్కెలిటన్ మొహం చూసేసరికి మనిషి పైకి లేచేసరికి పెద్దగా అరిచారమ్మా. ఆవిడ కూడా అలాగే అరవడంతో గ్యాస్ కూడా పోయింది టేపుల ద్వారా, అందువల్ల నొప్పి తగ్గి ఉంటుంది అంటూ నవ్వింది నర్స్. జితేంద్ర, ఏమిట్రా అల్లరి, ఇంకా పేషెంట్లున్నారు బయట చూడాలి, నేను ఇటువంటి అల్లరి చెయ్యొచ్చా, ఇలా మీ ఆఫీస్ దగ్గర అల్లరి చేస్తే ఊరుకుంటారా మిస్టర్ సతీష్ గారు అన్నది సతీష్ వైపు చూస్తూ లహరి కోపంగా. తప్పేముంది, మర్దల్వే అని ఊరుకుంటాను, నవ్వుకుంటాను అంతే అంటూ రారా అంటూ జితేంద్రని తీసుకుని సతీష్ బైక్ మీద వెళ్ళిపోయాడు.
అలేఖ్య జలుబు చేసి అలా వేడి నీళ్లలో పిల్లో లాంటి దాని మీద తల పెట్టుకొని ముఖం మీద ఆవిరితో ఉన్న క్లాత్ని కప్పుకొని శ్వాస బాగా పీలుస్తూ పడుకుంది. అలేఖ్యకు ఇబ్బంది అని అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు ముందే శంకర్రావు. విజయ విజయ నవ్వుకుంటూ బయటికెళ్ళింది. ఇటువంటి అమ్మాయితో పడాలంటే అబ్బాయికి చాలా ఇబ్బంది అన్నది విజయ. నాలాంటి అబ్బాయితో నువ్వు పడలేదా? అలాగే సున్నితంగా ఉండే మన అమ్మాయితో రేవంత్ బాగానే పడతాడు, ఏమీ కాదు అంటూ నవ్వాడు రేవంత్. నా మీద నమ్మకం ఉంచినందుకు సంతోషం మామయ్య గారు అని చెప్పాడు. రేవంత్ని చూసి ఒక క్షణం చక్కగా ఉన్నాడు బిడ్డ అని అనుకుంది విజయ. రేవంత్, మీ అమ్మని దిష్టి తీసేయమను, ఎంతో చక్కగా ఉన్నావని అనుకున్నాను నేను అన్నది విజయ నవ్వుతూ. దేవతలాంటి మీరు అలా అనుకోవడం నా అదృష్టమమ్మా, మీ దీవెనలు కావాలి కానీ ఏ దిష్టి ఉండదు అంటూ నవ్వేశాడు రేవంత్. ఇంతలో అలేఖ్య మెసేజ్ పెట్టింది. సారీ రేవంత్, నేను ఇలా ఇబ్బందిగా ఉండి పడుకున్నాను అని. మరేం పర్వాలేదు, రెస్ట్ తీసుకో అని మెసేజ్ పెట్టాడు రేవంత్. వర్షం పెరుగుతుంది, ఈ వర్షంలో వెళ్ళొద్దులే అని చెప్పాడు శంకర్రావు. హరిబాబుకి ఫోన్ చేసి వర్షం బాగా ఉంది, అందువల్ల మా ఇంటి దగ్గరే ఉన్నాడు రేవంత్, తగ్గితే వస్తాడు, లేకపోతే ఇక్కడే ఉంటాడు హరిబాబు, తర్వాత ఫోన్ చేసి మాట్లాడు అని చెప్పాడు. రేవంత్ మాట్లాడుతూ తడిస్తే ఏమైంది, నాకేమీ ఉండదు మామయ్య గారు, నేను ఇంటికి బయలుదేరుతాను, వర్షం వస్తే ఏమీ కాదు అంటూ నవ్వాడు రేవంత్. సరే అత్తయ్య గారు వెళ్ళొస్తాను, అమ్మమ్మ వెళ్ళొస్తానని చెప్పాడు కాంతమ్మ గారికి. ఉండరాదు బాబు అన్నారు కాంతమ్మ గారు. హాల్లో ఎవరైనా తన మంచం పక్కన వేరే మంచం మీద పడుకుంటే కాలక్షేపానికి ఉంటుందని ఆమె బాధ. ఎవరొచ్చినా వెళ్ళొద్దు అని చెబుతూ ఉంటుంది. మనసులో నవ్వుకున్నారు శంకర్రావు గారు. వర్షం బాగా పెరిగిపోయింది. రేవంత్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలని వెళ్తున్నాడు. ఈలోపు ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ ఇంటికి వెళ్ళాక చూడొచ్చులే అనుకున్న రేవంత్ అమ్మ వాళ్ళేమో అనుకుని ఫోన్ అలాగే బండి నడుపుతూ తీశాడు. అది ఎవరిదో వేరే నెంబర్ అనుకుని ఫోన్ జేబులో పెట్టుకొని చూసేసరికి ఎదురుగా వేరే వెహికల్ వచ్చింది. అది ఫాస్ట్గా వచ్చి ఢీ కొట్టింది రేవంత్ని. ఒక్కసారిగా ఎగిరిపడ్డాడు రేవంత్. శంకర్రావు గారు అటు ఇటు తిరుగుతూ ఇంటికెళ్ళగానే ఫోన్ చేయమన్నాను, ఫోన్ రింగ్ అవుతుంది, ఎత్తడం లేదు, దగ్గరే కదా ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాడు అని అనుకుంటూ హరిబాబుకి ఫోన్ చేశాడు. ఏమిటి అబ్బాయి అక్కడే ఉంచేసుకున్నారు, అప్పుడే అల్లుడు కాలేదు కదా అంటూ ఉంటే నేను మళ్ళీ మాట్లాడతాను హరిబాబు అంటూ ఇప్పుడే ఫోన్ చేస్తున్నారు ఎవరు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. వెంటనే వాసుకి ఫోన్ చేశాడు. రేవంత్ రా బయటకు. బయటకు వచ్చాడు. మరి ఫోన్ ఎత్తడం లేదు, ఇంటికి వెళ్ళలేదు. ఎంత కాదనుకున్నా ఒక ఇరవై నిమిషాలు ఎక్కువే జరిగింది. ఒకసారి త్వరగా, నీకు దగ్గరే కాబట్టి ఆ రోడ్డంతా పరిస్థితి గమనించు, నేను ఇప్పుడే వస్తున్నానని చెప్పాడు శంకర్రావు. ఏమిటి ఈవేళ అప్పుడు వర్షంలో ఎందుకని చెప్పి మళ్ళీ మీరు బయలుదేరారేంటండి అన్నది విజయ.
అందుకే అసలు ఇటువంటి పనుల్లో ఉండకూడదు. ఎవరైనా ఏదైనా అర్జెంటుగా ఇవ్వమని చెబితే సరుకు వాళ్ళకి ఏ టైంలో అన్నా అందించాల్సిందే. వెళ్ళక తప్పదు, కారులోనే కాబట్టి ఇబ్బంది లేదు అన్నాడు శంకర్రావు. ఏమో త్వరగా వచ్చేయండి అని చెప్పింది విజయ. శంకర్రావు ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. వాసు ఫోన్ చేయలేదు. వాసుకి ఫోన్ చేశాడు శంకర్రావు. ఫోన్ తీయడం లేదు. ఎవరూ కూడా బాధ్యతగా ఉండరు అనుకొని సీరియస్గా డ్రైవ్ చేసుకుంటూ అదే రోడ్డు మీద వెళ్ళాడు శంకర్రావు. అక్కడ ఏమీ కనిపించలేదు. రోడ్డు మీద ఆ చివరి వరకు కూడా గమనించాడు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగాడు. ఒక షాప్ లాగా ఉంటే అక్కడికి వెళ్ళి అడిగాడు శంకర్రావు. బైక్ మీద ఎవరో వస్తుంటే ఎదురు నుంచి ఏదో వాహనం వచ్చి గుద్దింది బాబు. వెంటనే వాళ్ళు వాహనం ఆగకుండా వెళ్ళిపోయింది. బైక్ మీద నుండి పడ్డ అబ్బాయిని ఇక్కడ ఉన్న ఆటో అబ్బాయి ఇంకా వేరే ఇద్దరు హాస్పిటల్కి తీసుకెళ్లాడు. మరొకడు కూడా వచ్చారు, వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళాడు. ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్ అని చెప్పి పేరు చెప్పాడు అతను. శంకర్రావుకి ఏమిటి ఇలా జరుగుతున్నాయి? వేగంగా హాస్పిటల్ దగ్గరికి చేరుకున్నాడు. డాక్టర్ గారిని అడిగితే లోపల బ్లడ్ ఎక్కిస్తున్నారు సార్, రోడ్డు మీద ఉన్న ఒక ఇనుప సువ్వ లాంటిది దిగిపోయింది ఆ అబ్బాయి చేతిలోకి. అది చిన్న కోత పెట్టి తీసేశారు, కానీ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అక్కడక్కడ దెబ్బలున్నాయని చెప్పింది అక్కడ ఉన్న నర్స్. ప్రస్తుతానికి ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు అని చెబుతున్నా డాక్టర్ వైపు చూసి అక్కడే కూర్చుని వాసుకి ఫోన్ చేశాడు. వాసు ఫోన్ తీయలేదు. ఈసారి ఆ ఇంట్లో ఎవరో ఒక అమ్మాయి తీసింది. ఎవరు అని అంటుంటే అన్న ఫోన్ ఇంట్లో పెట్టి వెళ్ళాడు సార్ అని చెప్పారు. పేషెంట్ తరపున మీరు కూడా బ్లడ్ ఇవ్వండి సార్ అని చెప్పింది డాక్టర్. అలాగే అంటూ ఆ వార్డులోకి వెళ్ళాడు శంకర్రావు. అక్కడ మంచం మీద పడుకొని వాసు బ్లడ్ ఇస్తూ ఉన్నాడు. పేషెంట్ గ్రూప్ బ్లడ్ కానప్పుడు రెండు బాటిల్స్ ఎక్కించాల్సిన పరిస్థితి వస్తే పేషెంట్ తరపు వాళ్ళ దగ్గర బ్లడ్ కనెక్ట్ చేసుకుంటారు. ఆ విధంగా చేస్తున్నారు. శంకర్రావు విజయకు ఫోన్ చేసి, నేను షాప్ దగ్గరికి వచ్చాను, కానీ పని ఉంది, వేరే చోటకి వెళ్ళాల్సి వచ్చింది. నువ్వు భోంచేసేసి అమ్మాయికి కూడా ఏదైనా పెట్టు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అవసరం ఉంటే ఫోన్ చేయి, నేను మాట్లాడతాను అని చెప్పారు. కంగారు పడుతుందని ముందే ఫోన్ చేసి చెప్పాడు. అరగంట తర్వాత బ్లడ్ ఇచ్చేసిన శంకర్రావు అక్కడే తన దగ్గర కూర్చుని ఉన్న వాసు వైపు చూస్తూ, వాసు ఎలా, ఏమైంది అని అడుగుతుంటే, నాకు తెలీదు, నేను చూడలేదు రేవంత్ని, ఏం జరిగిందో ఏమిటో, గాయాలు మాత్రం బాగా అయ్యాయి అంటున్నారు, వివరంగా తెలీదు, లోపల నుంచి పెద్ద డాక్టర్ గారు వస్తే గాని అసలు విషయం తెలీదు తెలీదన్నా అన్నాడు వాసు. అసలు ఏ వాహనం గుద్దిందో ఏమిటో తెలీదు, అక్కడ ఉన్న సీసీ కెమెరాలు గమనిస్తే తెలుస్తుందిగా అన్నాడు శంకర్రావు. తెలుస్తుంది, ఆ విధంగా గుద్దేసి మనిషి ప్రమాదకరంలో ఉంటే అలా వెళ్ళిపోవడం అనేది ఆశ్చర్యంగా ఉంది. కొంచెమైనా పట్టించుకోవాలి కదా, నిర్లక్ష్యమైన మనుషులైపోయారు.
అన్నాడు వాసు. ఎందుకో ఇది కావాలని తనపై పగతో ఎవరైనా చేశారేమో, అలా జరిగిందేమో అనిపిస్తుంది అన్నాడు శంకర్రావు. అయినా అయి ఉండొచ్చు అన్నా, మన వాళ్ళు కొందరు హరిబాబు కొడుకుని అల్లుని చేసుకుంటున్నావని అన్నారు కదా, ఆ విషయానికి మాత్రం వాళ్ళు కాస్త ఇబ్బందిగానే ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు అని తెలిసింది. కానీ ఇలా చేస్తారని ధైర్యంగా నేను అనుకోవడం లేదు. అలా అని నమ్మను, రుజువులు కూడా లేవు. ఇప్పుడేం చేస్తున్నారో అర్థం కావడం లేదన్నాడు వాసు. వాళ్ళిద్దరికీ చెరొక గ్లాసుల ఫ్రూట్ జ్యూస్ ఇచ్చింది నర్సు. కాస్త ఓపికకు వచ్చినట్లయింది. వెంటనే పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్పాడు శంకర్రావు. ఈ విధంగా ఈ సమయంలో ఇలా జరిగింది, అటువైపు వెళ్ళే వాహనాలు ఏమిటో తెలుసుకుని చెప్పండి సార్ అని చెప్పి కేసు నమోదు చేశాడు శంకర్రావు. యాక్సిడెంట్ కేసులు చేర్చుకోము అని అంటే మీ ఫ్యామిలీ డాక్టర్ ఫోన్ చేసి చెప్పారట, అందువల్ల వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేశారు అన్నాడు వాసు. లోపలికి బ్లడ్ ప్యాకెట్స్ తీసుకెళ్తూ ఉంది అక్కడ ఉన్న నర్స్. ఏమీ జరగకుండా ఉంటే చాలు అని అనుకుంటూ ఉన్నాడు శంకర్రావు. ఒక్కొక్కసారి కొందరికి మంచి చేయాలని కొన్ని బాధ్యతలు తీసుకున్నా కూడా మరొకరికి పగవాళ్ళవుతారు. వాళ్ళు తప్పు చేసినప్పటికీ అర్థం చేసుకోకుండా అటువంటి వాళ్ళు సరిగ్గా సమయం చూసి దెబ్బ కొడుతూ ఉంటారు. మంచి చెడులు ఇవన్నీ పట్టించుకునే వాళ్ళకి ఎటువైపు నుండైనా సరే ఆపదలు తప్పవని అనిపిస్తుంది శంకర్రావుకి మనసులో. విజయ ఫోన్ చేసింది. శంకర్రావు మాట్లాడుతూ, నేను ఇప్పుడే వచ్చేస్తాను పోలీస్ ఆఫీసర్ గారు, ఏదో చిన్న పని ఉందంటే. ఏమిటి మళ్ళీ పార్టీకి వెళ్ళారా? నీకు అర్థం కావడం లేదా? మీరు ఎలా ఉన్నారు అని కోపంగా మాట్లాడుతున్న విజయ మాటకు అలాంటిదేమీ లేదు, చిన్నపిల్లల పుట్టిన రోజుల్లో అవన్నీ ఎందుకు పెడతారు విజయ, ఫోన్ పెట్టేయి, నేను వచ్చేస్తాను అన్నాడు. సార్ మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అన్న పిలుపు విని శంకర్రావు ఫోన్ పెట్టేశాడు. కానీ ఆ మాట విజయ విన్నది. ఎందుకు అనుమానం వచ్చి హరిబాబు భార్య లక్ష్మికి ఫోన్ చేసింది. ఏంటమ్మా పెళ్ళి కాకుండానే మీ ఇంట్లోనే ఉంచేసుకుంటున్నారు అల్లుణ్ణి, వర్షం వస్తే మొక్కై మొలిసిపోతాడా ఏమిటి వాడు అంటూ నవ్వింది లక్ష్మి. అర్థమైంది విజయకు, అంటే రేవంత్కి ఏదైనా అని ఇబ్బంది పడుతూ సరే నేను మామూలుగా చేశాను అని లేని నవ్వు తెచ్చుకుంటూ ఫోన్ పెట్టేసింది విజయ. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.